హౌసింగ్ బోర్డు కాలనీ ఎవరైనా ఉండారా మీరు? హౌసింగ్ బోర్డు నాకు తెలియదు. హౌసింగ్ బోర్డు కాలనీ పెద్ద పెద్ద వాళ్ళంతా ఉండారు, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు. తాగే నీళ్లు ఉప్పు నీరు తాగుతున్నారు, జౌకుల నీళ్లు. రామేశ్వరం పెన్నా రివర్లో బోరు వేసి అక్కడి నుంచి 2 కోట్ల రూపాయలతో పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి వాళ్ళకు పెన్నా రివర్ నీళ్ళు ఇస్తున్నాం. యానాది కాలనీ కూడా జౌకులు తాగుతూ ఉంటే రామేశ్వరం పెన్నా రివర్లో బోర్ వేసి అక్కడి నుంచి బీసీ హాస్టల్కు నీళ్ళు ఇచ్చి ఓవర్ ట్యాంకుకు అక్కడి నుంచి పైపుల ద్వారా వాళ్ళకు కూడా పెన్నా రివర్ నీళ్ళు ఇస్తూ ఉన్నాం, మంచి నీళ్ళు ఇస్తున్నాం. నీళ్ళు ఇచ్చినాం, రోడ్లు ఇచ్చినాం, కాలువలు ఇచ్చినాం, పార్కులు ఇచ్చినాం, అభివృద్ధిని ఇచ్చినాం, సంక్షేమాన్ని ఇచ్చినాం, పేదరిక నిర్మూలనకు ఆర్థిక భరోసాని ఇచ్చినాం, కష్టకాలంలో మీతో కలిసి బ్రతికినాం, సుఖానికి, నష్టానికి, దుఃఖానికి, బాధకు అన్నిటికీ మీతో ఉండగలిగినాం. మరి ఈ పదవికి నేను అర్హుణ్ణే, వరద అర్హుడా? నేను మీకు నమ్మకస్తున్నే, వరద నమ్మకస్తుడా? ఏ కోణంలో ఉన్నా వరద నమ్మకస్తుడు? నాయకత్వ లక్షణాలను చూసి, నా వ్యక్తిత్వాన్ని చూసి, మీకు తోడుగా ఉండే విధానాన్ని చూసి, ఈ ఊరిని అభివృద్ధి చేసే విధి విధానాలను చూసి నన్ను బలపరచాల్సినటువంటి బాధ్యత మీపై లేదా? ఉంది, తప్పనిసరిగా ఉంది. మీరు వేసే ఓటు నాకు కాదన్నా, మీరు వేసే ఓటు ప్రొద్దుటూరు అభివృద్ధి కోసం వేస్తున్నారు. మీరు వేసే ఓటు ప్రొద్దుటూరు యొక్క సౌభాగ్యం కోసం వేస్తున్నారు. మీరు మీ నాయకుడు సమర్థవంతమైన నాయకుడైతే ఊరు బాగుంటుంది, మీ నాయకుడు అసమర్థుడైతే ఊరు బాగుండదు. ఊరు బాగుండాలన్నా ఆ ఊర్లో నివాసం ఉండే మీరు ప్రశాంతమైన వాతావరణంలో, నాగరికత ప్రపంచంలో మౌలికమైన వసతులతో సుఖంగా మీరు జీవించాలంటే నాయకుడు సమర్థుడై ఉండాలా, రాజు గట్టోడై ఉండాలా, అసమర్థుడై ఉండకూడదు, అవివేకై ఉండకూడదు. అప్పుడే మీకు మేలు జరుగుతుంది. అది నేనైతే నాకు వేయండి, వరదైతే వరదకు వేయండి.